అగ్ని అనాలసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా రాజకీయాలు వింత పోకడలు చూపిస్తున్నాయి. ప్రకాశం జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరు ఎక్కడి నుండి పోటీ చేస్తారనే దానిపై ఇతమిద్దమైన స్పష్టత రాకపోవడం గమనించాల్సిన విషయం. ఇప్పటివరకు చూసుకుంటే కొండపి నుంచి మంత్రి ఆదిమూలపు సురేష్ పోటీ చేసే అవకాశం మాత్రమే కనిపిస్తుంది. ఆయన ఇప్పటివరకు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన కొండపి ఇన్ఛార్జ్ చేశారు. అదొకటి క్లారిటీ ఉంది. ఇక మిగతా ఏడు అంటే ఇక్కడ ఒంగోలు కావచ్చు, అదేవిధంగా సత్రతులపాడు కావచ్చు, దరిసి, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, ఈ ఏడింటిలో ఎక్కడ కూడా కొండపి తప్పించి మిగతా చోట్ల ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు దానిపైన ఇప్పటివరకు ఇతమిద్దంగా స్పష్టత లేదు. అధిష్టానం రోజుకు ఒక పేరు బయటికి లీక్ చేయడం, అధిష్టానం కన్నా ముందు పార్టీలో ఉండే కొన్ని వర్గాలు సిద్ధారాఘవరావు గిద్దలూరు నుంచి లేదా మార్కాపురం నుంచి పోటీ చేస్తారంటూ సంకేతాలు బయటికి పంపారు. ఈ క్రమంలో ఆయన తనకు సంబంధించిన అంతరంగికులతోటి గిద్దలూరు నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా మార్కాపురం నియోజకవర్గంలో కావచ్చు మాట్లాడుకోవడం, అక్కడ సరైన సానుకూలత ధోరణి లేదా సానుకూల వాతావరణం లేకపోవడంతో అక్కడి నుంచి తాను పోటీ చేయలేను అని చెప్పడంతో చివరకు ఒంగోలు నుంచి పోటీ చేయండి అన్నట్టు ఒక ప్రపోజల్ పంపినట్టు సమాచారం. ఇది కూడా చాలా స్పష్టంగా చెప్పింది కాదు, ఒక చిన్న వేక్ వార్త. ఇక ఒంగోలు నుంచి పోటీ చేసి మరి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు అనుకుంటే ఆయన ఎక్కడికి వెళ్ళాలి? ఆయన గిద్దలూరు నుంచి లేదా మార్కాపురం నుండి పోటీ చేస్తారనేది ఒక సంకేతం బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు మార్కాపురంలో ఇప్పటివరకు సీటు తనకే అనుకుంటూ ధైర్యంగా భరోసాగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి పరిస్థితి ఏంటి? గతంలో ఎర్రగొండపాలెంలో ఉన్న ఎమ్మెల్యే మంత్రి సురేష్ను కొండపి వేశారు. కొండపికి ఆయన ఒకటి చిన్న చిన్న కుదుపుల తర్వాత ఒప్పుకున్నారు, తప్పని పరిస్థితుల్లో అక్కడి నుంచి పోటీ చేస్తాను. గిద్దలూరులోంచి నేను పోటీలో ఉండనంటూ రాంబాబు గారు ప్రకటించారు. సురేష్ గారు కొండపికి వెళ్ళారు. రాంబాబు గారు ప్రకటి ప్రకటించడంతో అక్కడ సీటు ఎవరు ఉంటారు అనేది కాస్త చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో సిద్ధారావు గారి పేరు వచ్చింది. సిద్ధారావు గారు గారు గిద్దలూరు పోవడానికి ససేమి అన్నారు, మార్కాపురం కూడా కుదరదన్నారు. ఇప్పుడు దర్శి అడిగారు. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి దాదాపు ఖరారన్నట్టుగా భావించవచ్చు. కొండపి సురేష్ గారి తర్వాత the Darsi నుంచి బూచేపల్లి శివప్రసాద్ పేరు దాదాపు ఖరారు అవుతుంది. ఈ రెండు పోతే కనిగిరి ఇప్పటివరకు ఇంకా క్లారిటీ లేదు. అదేవిధంగా మార్కాపురం స్పష్టత రాలేదు, గిద్దలూరు రాలేదు, ఎర్రగొండపాలెం పేరు చంద్రశేఖర్ పేరు అంటున్నారు కానీ ఇప్పటివరకు ఇంకా అధికారికంగా ప్రకటించిన దాఖలాలు లేవు.
ఒంగోలు సంతనూతలపాడు, సంతనూతలపాడు బరిలో టీజేఆర్ సుధాకర్ బాబు సీట్ ఇవ్వడం లేదని చెప్పారు. మరెవరు? మేరు నాగార్జున ఇన్ఛార్జ్ చేశారు, ఆయనే ఉంటారా లేదా? ఒంగోలు బాలినేని బయటికి వెళ్ళాల్సి వస్తే సిద్ధా కన్ఫర్మా, లేదా సిద్ధా కాదు అంటే బాలినేని కన్ఫర్మా, ఇద్దరు ఎవరు ఉంటారు? ఇట్లా ఏడు నియోజకవర్గాలు, అంటే ఇక్కడ ఎనిమిది నియోజకవర్గాల్లో ఇప్పటికీ మ్యాక్సిమం కొత్త ముఖాలు లేదా ప్లేస్ మారడం ఇది జరుగుతుంది. కనిగిరి కూడా బుర్రా మధుసూదన్ని అక్కడి నుంచి పక్కకు పంపించి లేదా గిద్దలూరు ఇంకో చోటికి పంపించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు సమాచారం. మొత్తానికి రాష్ట్ర మళ్ళోసారి రెండోసారి అధికారంలో చేపట్టాలనే భారీ ఎత్తుగడలతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని నూట డెబ్బై స్థానాల్లో బహుశా పులివెందుల తప్ప అట్లాంటి ఒక పది ఉంటాయి సిట్టింగ్లో మళ్ళీ పోటీ చేసే పరిస్థితి. మిగతా అన్ని చోట్ల కూడా కొత్త అభ్యర్థులు రంగంలో తీసుకొచ్చి వారి ద్వారా విజయావకాశాలు మెరుగుపరుచుకొని మరోసారి అధి అధికారం చెలాయించాలి, అధికారం చేపట్టాలనే ఒక భారీ స్కెచ్ తోటి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం పనిచేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. ప్రకాశం జిల్లాలో గతంలో బాగా అంటే ఎనిమిది సీట్ల దాకా వైసీపీ గెలుచుకుంది మొత్తం పాత జిల్లాలో పన్నెండింట్లో. ఈసారి పరిస్థితి కాస్త తిరగబడే పరిస్థితి ఉండడంతో దాన్ని సరి చేసుకోవడం కోసం నానా యత్నాలు నానా అగచాట్లు పడుతున్న పరిస్థితి కూడా చూడవచ్చు. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, కొండపి ఆదిమూలపు సురేష్, ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి అనుకుంటే మరి సిద్ధారావు గారు సీట్ ఎక్కడ ఇవ్వాలి? సిద్ధారావు గారు గారు గిద్దలూరు కానీ మార్కాపురం కానీ వద్దంటున్నారు. ఈ నేపథ్యంలో సిద్ధారావు గారు, రాఘవరావు గారు ఎక్కడ ఉంటారు, ఎక్కడ పోటీ చేస్తారనేది తేలితే కానీ మిగతా వాళ్ళకి సంబంధించిన క్లారిటీ రాదు. అంటే ఒకదానికొకటి చిక్కుముళ్ళు, ఒకళ్ళు సీట్ కేటాయిస్తే ఆ తర్వాత నెక్స్ట్ ఏందని చూడవచ్చు. ఇలా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒకరిని కుకురుస్తూ పోవడం కోసం దగ్గర దగ్గర రెండు మూడు రోజులు పట్టొచ్చు కూడా. నిజానికి మూడు నాలుగు తేదీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థులను పిలిచి మాట్లాడతారు, ఇన్ఛార్జిగా లేదా పలా చోట పోటీ చేయాలి, సీట్ లేదు, ఏదో సంథింగ్ చెప్తారని చెప్పేసి ఒక చర్చ కూడా జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రకాశం జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను ప్రజలు చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. గతంలో ఉన్న క్రేజ్, ఫేవరిజం లేదా దానికి సంబంధించిన ఫ్యాన్సీ ఇప్పుడు పార్టీ పట్ల, వైసీపీ పట్ల లేదు, ఆదరణ తగ్గిపోయింది, వ్యతిరేకత పెరుగుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత. దాన్ని కప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు కూడా జనాలు గమనిస్తున్నారు. ఇక్కడ పశ్చిమ ప్రకాశంలో పర్టికులర్గా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేకపోవడము, అదేవిధంగా జిల్లా ఇవ్వకపోవడము, ఇట్లాంటి కారణాలు, ఈ కారణాలు కూడా కాస్త తెరపైకి వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో దాదాపు దర్శి, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెంలో పరిస్థితి అటు ఇటు ఉండొచ్చు. ఇప్పటికే కొండపి అక్కడ ఒంగోలులో టఫ్ ఫైట్ జరుగుతున్న పరిస్థితి ఉంది. సత్తెనపల్లిలో కూడా తేడా రావచ్చు. కాబట్టి ఇట్లా అనేక రకాల వ్యతిరేక పవనాలు వీస్తున్న నేపథ్యంలో దాన్ని సరిదిద్దేందుకు, చక్కదిద్దుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి. స్థానభ్రంశం జరగడం ఒకటి, లేదా కొత్త ముఖాలు అవడం ఒకటి, వీటి ద్వారా ప్రజల్ని మరోసారి తమ వైపు తిప్పుకునేందుకు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు పడుతుంది. మరి ఈ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో ఏదో ముందు ముందు కానీ తెలియదు. Thank you for watching Agni analysis.